సరిపోదా?
Disco dancing.
Baigan.
आपल्या disco.
Baigan.
Hello guys, good morning everyone. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన సండే లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరైతే పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే అయితే వీడియో అయితే రికార్డ్ చేసి పెడతాను. ఇంతవరకు అయితే మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేరో వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పెట్టుకోండి. వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఇంతవరకు అయితే లైక్ చేయని వాళ్ళు అయితే ఫటాఫట్ అయితే లైక్ చేసుకొని పెట్టుకోండి.
నా ప్రాణమా, నా ప్రాణమా.
ఇప్పుడు వర్క్ వచ్చేసి ఏంటంటే మన పొలంలోనైతే మందు కొట్టేది ఉంది బెండ చెట్లకు. ఆ మందు కొట్టనీకైతే స్ప్రే డబ్బాలకి అయితే పెట్రోల్ చేయడానికైతే పోతున్నాము. ఇప్పుడైతే ఫస్ట్ అయితే మనం అయితే పెట్రోల్ అయితే తెచ్చుకుందాం రండి. ఈ నుంచి 5 కిలోమీటర్స్ దూరంలో అయితే మనకైతే పెట్రోల్ బంక్ అయితే ఉంటుంది. పెట్రోల్ బంక్లోకి వెళ్ళి అయితే పెట్రోల్ అయితే తీసుకొని వచ్చేద్దాం. పెట్రోల్ బంక్లోకి అయితే రీచ్ అయిపోయినాం గైస్. ఒక 1 లీటర్ పెట్రోల్ కొట్టించుకొని అయితే ఇంటికి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం బైక్లోనైతే ఎయిర్ అయితే చెక్ చేస్తున్నాడు. ఎయిర్ అనేది చాలా అంటే చాలా తక్కువ ఉంది, మినిమం కూడా లేదు. అందుకనే 2 టైర్స్లోనైతే ఎయిర్ అయితే పెట్టిస్తున్నాను. ఎయిర్ అయితే పెట్టించుకొని అయితే ఇంటికి వెళ్ళిపోదాం గైస్.
Baigan.
ఇంటికైతే రీచ్ అయిపోతున్నాం గైస్. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోయిన తర్వాత అయితే బైక్ అయితే చేంజ్ చేసుకొని పెట్రోల్ పంపు నేను మా బ్రదర్ అయితే చేనులకైతే వెళ్ళిపోతున్నాము. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మంది ఎలా కొడుతున్నాను అయితే మొత్తం అయితే చూపిస్తాను.
గైస్, మనం అయితే పొలంలోకి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే మనం అయితే పెట్రోల్ స్ప్రే డబ్బాలు అయితే మనం అయితే పెట్రోల్ చేసుకొని అయితే వర్క్ అయితే స్టార్ట్ చేసేద్దాం. చూడండి, ఫస్ట్ వచ్చేసి అయితే పెట్రోల్ అయితే పోసుకుంటున్నాను. బెండకు కావాల్సిన మందులు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మందు డబ్బా తీసుకొని అయితే మన పొలానికి అయితే వెళ్ళిపోదాం రండి. లాస్ట్ టైం కొట్టిన మందు అయితే ఇక్కడ అయితే మిగిలిపోయింది. అదైతే ఇక్కడ చెట్టు కాడనైతే పెట్టాను. ఇప్పుడైతే ఆ మందు అయితే తీసుకొని అయితే మన బోర్కాడికి అయితే వెళ్ళిపోదాం.
ముత్యాల దండలిత్తవ మురిపెంగ నన్ను సుత్తవ, ముత్యాల దండలిత్తవ.
గైస్, మనం అయితే ఇప్పుడైతే పొలంలోకి అయితే వచ్చేసాము. మందు కొట్టే ముందు అయితే ఫస్ట్ అయితే మనం అయితే పురుగు మందు అయితే కలుపుకుందాం. ఇది వచ్చేసి ప్రొఫెక్స్, ఇది వచ్చేసి పురుగు మందు. దీన్ని అయితే ఒక 50 ml water 50 ml అయితే కలుపుకోవాలి. ఒక పంపుకి వచ్చేసి 50 ml కలుపుకోవాలి.
बोलाव माझ्या डीजेला, डॉल्बीवाल्या बोलाव माझ्या डीजेला.
తర్వాత వచ్చేసి ఇది గ్రోత్ మందు, పూతకు అండ్ కాయ కూడా సాపు వస్తాయి అయితే ఇది వచ్చేసి 30 ml కలుపుకోవాలి. ఇది మందు కొడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇవి డేంజరస్ మందులు, పురుగు మందులు.
डॉल्बी वाल्या बोलाव माझ्या डीजेला, डीजेला.
ఇది వచ్చేసి చిడమందు, దోమ చీడ ఇలాంటివి ఉన్నా అని వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసి మూడు మందులు మంచిగా కలుపుకోవాలి ఫస్ట్. మందు అయితే ప్రిపేర్ అయిపోయింది. ప్రిపేర్ చేసుకున్న మందు వచ్చేసి ఇందులో పోసుకోవాలి.
मिटवू आपल्या डिस्को डान्सिंग खाजेला, डॉल्बी वाल्या बोलाव माझ्या डीजेला, डीजेला.
డబ్బా దగ్గర స్టార్ట్ అయిపోయింది. చలో మందు కొట్టుడు అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక మందు ఎలా కొడతానో వీడియోని అయితే మొత్తం అయితే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. చూడండి మా పొలం చూడండి, నాకన్నా హైట్ ఉంది. ఇది వచ్చేసి బెండ చెట్లు. ఈ బెండ చెట్లు చూడండి నాకన్నా హైట్ ఉన్నాయి. ఇప్పుడైతే నేనైతే ఇందులో మందులు అయితే కొడుతున్నాను.
ఇప్పుడైతే పెద్ద చెట్లకైతే బెండకైతే మందు కొట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం అయితే చిన్న చెట్లకైతే కొట్టాలి, మొలకలు కాబట్టి. దీనికి అయితే 25 ml పోసుకోవాలి, ఎందుకంటే డోస్ ఎక్కువ అయితే చెట్లు అయితే చనిపోతాయి. దీనికి వచ్చేసి పురుగు మందు 25 ml పురుగు మందు, అలాగే గ్రోత్ మందు ఒక 20 ml పోసుకోవాలి. ఇది వచ్చేసి దీంట్లో కాంబినేషన్ ఏంటంటే చెట్లు కాకుండా అయితే మెటలాక్సిల్ అయితే కలుపుతున్నాను. ఈ పౌడర్ వచ్చేసి అయితే మన మొలకలు అనేది చనిపోకుండా సేవ్ చేస్తుంది. చూడండి, పింక్ కలర్ ఉంటుంది మొత్తం. అలాగే ఇందులో కార్బోడిజం కొంచెం కొంచెం అయితే కలుపుకుంటున్నాను. ఇది కూడా చెట్టు గ్రోత్ వస్తానికి మాటు రోగానికి అయితే పనిచేస్తుంది. ఆకు నల్ల అయితే కూడా కొంచెం చిడమంది అయితే కలుపుతున్నాను. చూడండి, మంది అయితే ఈ కలర్ అయిందో మొత్తం మిక్స్ చేసిన తర్వాత. ఇది వచ్చేసి చిన్న చెట్లకు. ఇప్పుడైతే మనం అయితే ఇవైతే మొలకలకైతే కొట్టాలి. ఈ మందు వచ్చేసి చనిపోకుండా చెట్టు చనిపోకుండా పనిచేస్తుంది. అలాగే పురుగున పోతుంది, దోమ చీడ పోతుంది, చెట్టు కూడా గ్రోత్ వస్తుంది అన్నట్టు. చూసారా కదా గైస్, మన పొలంలోనైతే బెండకైతే మందు కొట్టుడు అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. పొలం వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంటికి పోయి ఇంటికాడ అయితే బైక్ అయితే నీట్గా కడుక్కొని ఇప్పుడైతే మ్యారేజ్కి అయితే వెళ్ళిపోవాలి. ఆ మ్యారేజ్ వీడియో కూడా పెడతాను, వీడియోని అయితే కంటిన్యూ చేయండి friends.
A few moments later.
ఇప్పుడు షాంపూ వాటర్తో అయితే బైక్ని అయితే వాష్ చేసుకుందాం ఫ్రెండ్స్.
బైగన్.
బాప్రే!
నా ప్రాణమా, నా ప్రాణమా.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే మ్యారేజ్ పోతా అని చెప్పిన మా రిలేటివ్స్ మ్యారేజ్ అయితే వెళ్తున్నాను. మ్యారేజ్ అవుట్ఫిట్ చూడండి ఎలా ఉందో. మ్యారేజ్ వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేస్తానో మొత్తం అయితే వీడియోని అయితే కంటిన్యూ చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మ్యారేజ్కి అయితే వెళ్ళిపోం.